ఏకంగా నేషనల్ మీడియా లోగోని పట్టుకొని గవర్నర్ ప్రోగ్రామ్కి వెళ్ళాడు ఒక ఫేక్ రిపోర్టర్. నిన్న జరిగినటువంటి హైటెక్ సిటీ ఆవాస హోటల్లో జరిగినటువంటి గవర్నర్ ప్రోగ్రాంలో అతను అక్కడికి వెళ్ళి ఒక రిపోర్టర్ గా కూర్చున్నాడు. అయితే అనుమానం వచ్చినటువంటి నేషనల్ మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉంటారో అతన్ని ప్రశ్నించగా అతను ఫేక్ రిపోర్టర్ అని బయటపడింది. అయితే అతన్ని అదుపులోకి తీసుకొని పోలీసులు మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అయితే ప్రస్తుతానికి ఇలాంటి వాళ్ళు ఏదైతే ప్రోగ్రామ్స్, గవర్నర్ ప్రోగ్రామ్స్ ఉంటాయో వాటికి ప్రోటోకాల్ ఉంటుంది. ఎవరైతే మీడియా ప్రతినిధులు ఉంటారో వాళ్ళంతా కూడా వెళ్తూ ఉంటారు. అది అసలు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి యూట్యూబ్ ఛానల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. దాంట్లో చాలా మంది లోగోస్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. దీన్ని అదనంగా చూసుకొని ఇట్లాంటి చాలా మంది రిపోర్టర్స్ ఎవరైతే ఉంటారో లోగోస్ ను క్రియేట్ చేసి లోగోస్ ను పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఫేక్ రిపోర్టర్ అనేది బయటకు వచ్చిందో చాలా మంది కూడా వెళ్ళేసి అసలు ఛానల్స్ నేమ్స్ కావచ్చు వాటన్నిటిని ఉపయోగించుకొని సొంత యూట్యూబ్ ఛానళ్ళకి ఫీడ్ తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నేషనల్ లోగో ఉంటుంది. నేషనల్ లోగోకి చాలా మంది అటు గవర్నర్స్ కావచ్చు, అటు సెలబ్రిటీస్ కావచ్చు, చాలా మంది ఆ నేషనల్ టీవీస్లలో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాటికి అంత ప్రతిష్టత ఉంటుంది కాబట్టి అలాంటి లోగోని పట్టుకొని ఏకంగా గవర్నర్ ప్రోగ్రామ్కి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి వారితో కూడా అక్కడ రిపోర్టర్స్ కావచ్చు, అటు ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులతో కావచ్చు, వాళ్ళందరితో కూడా సమానంగా కూర్చొని రిపోర్టర్లను కూడా నమ్మించడం జరిగింది. అయితే లోగో ఏదైతే ఉంటుందో లోగోస్ ఏవైతే ఉంటాయో ఆ లోగోస్ను కూడా చూసినటువంటి నేషనల్ మీడియా ప్రతినిధులు అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్ చేసిన సమయంలో కూడా అతను ఫేక్గా లోగోస్ పట్టుకొని వచ్చాడు, ఫేక్ రిపోర్టర్ అనే బయటకు వచ్చింది. అయితే ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్ కావచ్చు, వెళ్ళేటువంటి సందర్భాలు కావచ్చు, ప్రోగ్రామ్స్ కావచ్చు, ఏవైతే ఉంటాయో ఇట్లాంటి వాటి వల్ల మిగతా ఛానల్స్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్న ఛానల్స్ కావచ్చు, వాళ్ళను కూడా లోపలికి అలో చేయకుండా ఉంటారు. అయితే ప్రస్తుతానికి ఇది హైటెక్ సిటీలో ఉన్నటువంటి ఆవాస హోటల్ ఏదైతే ఉంటుందో అది చాలా భద్రతతో కూడి ఉంటుంది. లోపలికి వెళ్ళే వాళ్ళకు కూడా ఐడి కార్డులను చూసిన తర్వాతే లోపలికి పంపిస్తూ ఉంటారు. అది లోగో ఉంటుందో లోగోని కూడా చూసి మీడియా ప్రతినిధి అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు లోపలికి పంపిస్తూ ఉంటారు చెక్ చేసిన తర్వాత. అయితే ఇలాంటి వాళ్ళు బయటికి రావడం, ఇలాంటి వాళ్ళు ఫేక్ రిపోర్టర్లు బయటికి రావడం, వాళ్ళు దొరకడము, దాని పట్ల కూడా వాళ్ళంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అప్రమత్తం అవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరైతే ఫేక్ రిపోర్టర్ ఉన్నారో ఆయన కూడా మనం వీడియో చూడొచ్చు. ఆ వీడియోలో కూడా తను నేషనల్ లోగోస్ ను పట్టుకున్న విధానం ఏదైతే ఉందో తను నేషనల్ వీడియో పట్టుకొని ఆ ప్రోగ్రామ్ కి వెళ్ళడం జరిగింది. అయితే అతను ఏదైతే ఇప్పటి వరకు ఆ ప్రోగ్రామ్స్ అనేవి చాలా కట్టుదిట్టంగా ఉంటాయి. ఎందుకంటే గవర్నర్ వచ్చారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఐడి కార్డులను ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళే సందర్భంలో కూడా ఆ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి ఐడి కార్డ్స్ ఏవైతే ఉంటాయో ఐడి కార్డ్స్ ను కూడా మనకి ఇచ్చిన తర్వాత ఐడి ఉన్నప్పుడు మాత్రమే లోపలికి ఎలా ఉంటుంది. అక్కడ ఫుడ్ దగ్గర కావచ్చు, మిగతా కార్యక్రమంలో కావచ్చు, ఐడి కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ గా ఉంటుంది. అయితే లోగో అనేది పట్టుకొని వెళ్ళడం, ఆ టీవీ ఛానల్ అక్కడ ఎంట్రీ చేసిన తర్వాత మాత్రమే మనకు ఐడి కార్డ్ ఇస్తారు. అయితే ప్రస్తుతానికి అతను మన ఆ వ్యక్తిని చూసినట్లయితే ఆ మెల్లో వేసుకున్నటువంటి ఐడి కార్డు కూడా తన లోగోని చూపించి అక్కడ లోపలికి వెళ్ళినట్టుగా కూడా మనకు చూడొచ్చు. ఈ విజువల్స్ లో తను ఏదైతే ఆ లోగోని పట్టుకొని లోపలికి వెళ్ళిన సందర్భంలో కూడా అతను ప్రశ్నించిన సందర్భాల్లో కూడా ఆ మెడలో లోగోని మనం చూడొచ్చు. అతను ఏదైతే ఫేక్ రిపోర్టర్ అని తెలిసిన తర్వాత కూడా నేషనల్ మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇతన్ని పోలీసులకు అప్పగించారు. ఇతని పైన మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.